హలో అందరికీ welcome to Yasaswi vlogs. Varalakshmi vratham ముందు రోజు నైటే మేమైతే దేవుడి దగ్గర కావాల్సినవన్నీ కూడా నీట్గా సర్దేసుకుంటున్నాం అనమాట. మాకైతే ఇలా గద్దెలు పెట్టి ఉంటుందన్నమాట. ఇందులోనే మా అమ్మ పసుపు, కుంకుమ, అక్షంతులు ఇవన్నీ కూడా వేస్తారు. రేపు మార్నింగ్ ఇవన్నీ చేసి రెడీ చేసుకుని పూజ చేసుకోవాలి అంటే చాలా లేట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి ఈరోజే మొత్తం అన్నీ కూడా చేసేస్తున్నారనమాట. మనం అక్షంతలు కలుపుకున్నప్పుడు ఇందులో కొద్దిగా ఆవు నెయ్యి వేసి కలుపుకుంటే పాడవకుండా ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మొత్తం అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టేస్తున్నారనమాట. రేపు మార్నింగ్ పూజ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, ఇవన్నీ సర్దుకోవాల్సిన అవసరం ఉండదు. మేమైతే ఎప్పుడు ఇలా ముందు రోజే మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాం అనమాట. మళ్ళీ మార్నింగే ప్రసాదాలు అవన్నీ చేసి పూజ చేసుకోవాలి అంటే చాలా లేట్ అయిపోతుంది. ఇక్కడ మా డాడీ అయితే తోరణాలు కడుతున్నారనమాట. తోరణాలు కూడా ముందు రోజే కట్టేసుకుంటాము. అసలు గుమ్మాలన్నిటికీ ఇలా తోరణాలు కట్టగానే ఫెస్టివల్ లుక్ వచ్చేసింది. మా ఇల్లంతా అయితే కలకలలాడిపోతుంది. Varalakshmi vratham వస్తుందన్న ఒక వారం రోజుల ముందు నుండే మా హడావిడి అయితే స్టార్ట్ చేసేస్తాము. అలా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని చెప్పి వరలక్ష్మి వ్రతానికి కావాల్సినవన్నీ తెచ్చుకొని అరేంజ్ చేసుకొని ఇవన్నీ ఒక వారం రోజుల ముందు నుండే హడావిడి స్టార్ట్ అవుతుంది. తర్వాత మా అమ్మ అయితే ఇక్కడ గడపలన్నిటికీ కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెడుతున్నారనమాట. ఎప్పుడైతే మేము మార్నింగ్ వరండా క్లీన్ చేసుకుంటే నైట్ మా అమ్మ పడుకునే ముందు ముగ్గులు అవి పెట్టి గడపలన్నిటికీ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేవారనమాట. కానీ ఈసారి అయితే మార్నింగే ముగ్గులన్నీ పెట్టేశారు. ఇక గడపలన్నిటికీ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని రెడీ చేసుకోవడమే. ఇది అయిపోయిన తర్వాత అమ్మవారిని కూడా డెకరేట్ చేసుకోవాలన్నమాట. దానికే చాలా టైం పట్టేస్తుంది. అమ్మవారికి శారీ డ్రాపింగ్ అవన్నీ కూడా మేము నైటే చేసి పెట్టేస్తామన్నమాట, మార్నింగ్ అవ్వదని చెప్పి అవన్నీ చేయాలి. ఇప్పుడు మా అమ్మ అయితే గడపలన్నిటికీ పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టేసిన తర్వాత ఇక్కడ డెకరేషన్లోకి అయితే వచ్చేసాము. మాకైతే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి క్లాత్ ఉంటుందన్నమాట. ఇది చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇది మేము ఒక 3 years back తీసుకున్నాము. ఇలా Varalakshmi vratham, వినాయక చవితి ఫెస్టివల్స్ అవి చేసుకున్నప్పుడు బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాము. నార్మల్గా ఇలా చూస్తే ఇది క్లాత్ అని తెలిసిపోతుంది, కానీ ఫొటోస్లో అది చూస్తే సేమ్ రియల్ అరిటాకులతో చేసినట్టుగా అనిపిస్తుంది. చాలా బాగుంటుంది. ఆ తర్వాత మా అమ్మ అయితే ఇక్కడ అమ్మవారిని కూర్చోబెట్టడానికి స్టేజ్ కూడా రెడీ చేస్తారనమాట. ఒక అట్టపెట్టి వేసి దానిపైన క్లాత్ వేసి రెడీ చేస్తారు. తర్వాత శారీ డ్రాపింగ్ కూడా చేసేస్తున్నారు. మేమైతే అన్నీ ఇలా ముందు రోజు నైటే చేసేసుకుంటాము. మార్నింగే లేచి ప్రసాదాలు అవి చేసుకుని మేము రెడీ అయ్యి పూజ చేసుకోవడమే. ఈ అమ్మవారి బొమ్మనైతే మేమే రెడీ చేసుకున్నాం అనమాట. మా అమ్మ క్లాత్స్తో స్టిచ్ చేశారు, కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. సాక్షాత్తు అమ్మవారి వచ్చి కొలువై ఉన్నట్టుగా అనిపిస్తుంది నిజంగా. ఇలా చేతులు కాళ్ళు ఇవన్నీ కూడా మా అమ్మనే స్టిచ్ చేశారనమాట. చూడండి, శారీ డ్రాపింగ్ అయితే అయిపోయింది. అమ్మవారికి మేము జ్యువెలరీ అంతా కూడా వేసేసాము. మాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అమ్మ అయితే అమ్మ మాట అని యూట్యూబ్ ఛానల్ చూస్తారనమాట. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. అందులో ఒక పెద్ద ఆవిడ చెప్తారనమాట, చాలా మంచి మాటలే చెప్తారు. ఆ ఛానల్లో చూసి మా అమ్మ ఇలా స్టిచ్ చేశారనమాట. ఈ చేతులు కాళ్ళు అమ్మవారి బొమ్మ ఇదంతా కూడా రెడీ చేశారు. ఇంతకు ముందైతే మా అమ్మ బిందికి కట్టి చేసేవారనమాట. అప్పుడు కూడా ఫేస్ పెట్టి చేసేవారు. ఒక 3 years నుండి ఇలా బొమ్మ పెట్టి రెడీ చేసుకుని చేసుకుంటున్నాం అనమాట.
అమ్మవారిని అయితే రెడీ చేసేసాము. ఇక కలసం అవన్నీ కూడా మార్నింగే రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత మా అమ్మ పేరెంటాలకి ఇవ్వడానికి అని చెప్పి తాంబూలం అవన్నీ కూడా రెడీ చేసేస్తున్నారు. పేరెంటాలకి ఇవ్వడానికి అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, వక్క, గాజులు, బ్లౌజ్ పీసు, అలాగే మా అమ్మ బ్యాగ్ స్టిచ్ చేశారు కదా పేరెంటాలకి తాంబూలం పెట్టి ఇవ్వడానికి అని చెప్పి అందులో పెట్టేసి అలా ప్యాక్ చేసేస్తున్నారనమాట. మళ్ళీ మార్నింగే ఇవన్నీ చేసుకోవాలి అంటే చాలా లేట్ అయిపోతుంది కదా, ఇలా ముందుగానే చేసేస్తున్నారు. శనగలు అయితే రేపు మార్నింగే పెడతారు. ఇలా ఇంకా పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీస్ ఇవన్నీ కూడా ఇప్పుడు పెట్టేసి ఇలా ప్యాక్ చేసి పెట్టేస్తున్నారు. మళ్ళీ మార్నింగే చేసుకోవాలి అంటే చాలా లేట్ అయిపోతుంది. ఇవన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టేసుకుంటే రేపు పొద్దున్న చాలా ఈజీగా అయిపోతుంది. మేమైతే నైట్ ఈ డెకరేషన్స్ ఇవన్నీ చేసి పడుకునేసరికి 12:30 అయిందనమాట. మళ్ళీ మార్నింగే లేవాలి కదా, పూజ చేసుకోవాలి. ఈ బ్యాగ్స్ అయితే మాత్రం మాకు భలే అనిపించాయి. మా అమ్మ స్టిచ్ చేశారని కాదు కానీ నిజంగానే చాలా బాగున్నాయి. ఇలా ఈ బ్యాగ్లో తాంబూలం పెట్టేస్తే చాలా బాగా అనిపిస్తుంది. చూడ్డానికి లుక్ కూడా చాలా బాగా అనిపిస్తున్నాయి. భలే క్యూట్గా ఉన్నాయి కదా. మొత్తం అన్నీ కూడా ప్యాక్ చేసేసారు. ఇక మార్నింగే 4కి లేచామన్నమాట. లేచిన తర్వాత ఇల్లు అవి తుడిచేసుకుని మా అమ్మ అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఫస్ట్ ఇంట్లో పూజ చేసేసుకున్నారు. తర్వాత పొయ్యి అంటించడానికి పొయ్యికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి దీపారాధన కూడా చేసుకున్నారు. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి పాలు పొంగించారు. ఇలా చేస్తుంటే నాకైతే భలే అనిపించింది. ఇలా మార్నింగే లేచి ఇంట్లో పూజ చేసుకుంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది కదా. తర్వాత మేమైతే ఇల్లంతా సాంబ్రాణి పొగ కూడా వేసేసాము మార్నింగే. చాలా ప్రశాంతంగా అనిపించింది. మా అమ్మ అయితే ఇక్కడ పాలు కూడా పొంగించేశారు. ఆ తర్వాత పరమాన్నం కూడా చేశారు. అలాగే ఇక ప్రసాదాలు అవన్నీ కూడా చేసేస్తున్నారనమాట. ఇక్కడైతే మా అమ్మ కుడుములు రెడీ చేస్తున్నారనమాట. పిండి ఉక్కబెట్టేసి పక్కకు పెట్టేశారు. అది చల్లారిలోపు పులిహోర ఇవన్నీ కూడా చేసేసారు. ఇక పిండి చల్లారిపోయిన తర్వాత కుడుములు కూడా రెడీ చేసేస్తున్నారు. మొత్తం ప్రసాదాలన్నీ కూడా రెడీ చేస్తారు. మా అమ్మ అయితే ఎప్పుడైతే 9 రకాలు, 11 రకాలు అలా ఎక్కువ ఐటమ్సే చేసేవారనమాట. కానీ ఈసారి అమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని చెప్పి 5 ఐటమ్సే చేశారు. మనకి ఎంత ఓపిక ఉంటే అంతలో చేసుకోవచ్చు. 5 రకాలైనా, 9 రకాలైనా, 11 రకాలైనా అలా మనకి ఎంత ఓపిక ఉంటే అంత చేసుకోవచ్చు. ఎన్ని చేసినా సరే మనస్ఫూర్తిగా చేస్తే అంతే చాలు. తర్వాత మా అమ్మ అయితే ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయి కదా, ఇక్కడ కలసం అవన్నీ కూడా రెడీ చేసేస్తున్నారు. నైటే అమ్మవారిని రెడీ చేస్తాం కదా, అమ్మవారిని రెడీ చేయడానికి చాలా టైం పట్టేస్తుంది. నైటే రెడీ చేస్తాం కాబట్టి కలసం ఇవన్నీ కూడా త్వర త్వరగానే అయిపోతాయి. మొత్తం అన్నీ కూడా డెకరేట్ చేసి పెట్టేశారు. తర్వాత నేను అమ్మ కూడా రెడీ అయిపోయి వచ్చేసాము. ఇక పూజ అయితే స్టార్ట్ చేసేసాము. మేము అనుకున్నట్టుగానే Varalakshmi vratham ఈ ఇయర్ కూడా చాలా బాగా చేసుకున్నాము. మీరు Varalakshmi vratham ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అమ్మ ఏ ఫెస్టివల్ వచ్చినా సరే ఇలానే చాలా నీట్గా డెకరేషన్స్ అవి చేసి చాలా బాగా చేస్తారనమాట. పూజలు అంటే మా అమ్మకి చాలా ఇంట్రెస్ట్. వినాయక చవితి, Varalakshmi vratham ఇలా ఏ ఫెస్టివల్ అయినా సరే చాలా బాగా చేస్తారు. మేము ఎక్కువగా వినాయక చవితి, Varalakshmi vratham ఈ 2 ఫెస్టివల్స్ చాలా గ్రాండ్గా చేసుకుంటాము. అలాగే దివాళీ కూడా చాలా బాగా చేసుకుంటాము. ప్రసాదాలు అవన్నీ చేయడం అయితే మార్నింగ్ 9కి అయిపోయింది. తర్వాత కలసం ఇవన్నీ కూడా పూజ దగ్గర మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకొని మేము రెడీ అయ్యి పూజ స్టార్ట్ చేసేసరికి 11:30 అయిందనమాట. ఇక 1 కల్లా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. పూజ అయితే మాత్రం చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగింది. చాలా బాగా చేసుకున్నాము.
పూజ అయిపోయిన వెంటనే మా అమ్మ అయితే ఫస్ట్ మా డాడీ కాళ్ళకి దండం పెట్టుకున్నారనమాట. ఈరోజు మా ఇంటికైతే మా అమ్మమ్మ వచ్చిందనమాట. తల్లికి వాయనం ఇవ్వాలని అంటారు కదా, మా అమ్మ అయితే వాయనం ఇవ్వడం కోసం అని చెప్పి మా అమ్మమ్మని పిలిచారనమాట. ఫస్ట్ మా అమ్మ అయితే మా అమ్మమ్మకి బొట్టు పెట్టి కాళ్ళకి పసుపు రాసి వాయనం అయితే ఇస్తున్నారు. ఎప్పుడు మేమే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం, కానీ మా అమ్మమ్మ అయితే మాత్రం మా ఇంటికి అస్సలు రాదనమాట. చాలా రేరు. ఇలా సంవత్సరానికి ఒకసారి అలా వస్తుంది అంతే. Varalakshmi vratham ఎప్పుడైనా తప్పదు ఇక రావాలి అంటే వస్తుంది. పూజ అయిపోయిన తర్వాత చాలాసేపు అమ్మవారిని అలానే చూస్తూ కూర్చున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది. ఇలా మా అమ్మ అయితే చిన్న చిన్న లక్ష్మీదేవి విగ్రహాలు, వినాయకుల వారి విగ్రహాలు ఇవన్నీ కూడా ఇలా కింద పీటలు వేసి వాటిపైన పెట్టారనమాట. చాలా బాగా అనిపించాయి. చూడండి, ఇలా కలశానికి ఒక బ్లౌజ్ పీస్ కట్టేసి ఇలా చిన్ని మా ఇంట్లో చిన్ని ఫేస్ ఉంటుంది కదా, అమ్మవారి ఫేస్, అది పెట్టారు. మేమైతే మొత్తం ఇలా రెడీ చేసుకున్నాము. మాకైతే లుక్ చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ అరటి మొక్కలు అయితే మా డాడీ తీసుకొచ్చారనమాట. అరటి మొక్కలు పెట్టగానే ఒక మంచి లుక్ వచ్చేసింది, చాలా బాగా అనిపించింది. అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి ఇలా పెట్టామన్నమాట. చూడ్డానికి అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. అందరం దండం పెట్టేసుకున్నాము. తర్వాత పేరంటాలకి తాంబూలం ఇవ్వడానికి అని చెప్పి పిలిచామన్నమాట. అందరూ వచ్చి తాంబూలం తీసుకుని వెళ్తున్నారు. పేరెంటాలందరికీ తాంబూలం ఇచ్చేసిన తర్వాత మేము అందరం కలిసి భోజనం కూడా చేసేస్తున్నాము. మేమైతే Varalakshmi vratham చాలా గ్రాండ్గా చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.